నాయుడుపేట MB News. Naidupeta junior civil judge court ఆవరణంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. జూనియర్ సివిల్ జడ్జి ఎస్ అనూష. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా జూనియర్ సివిల్ జడ్జి ఎస్ అనూష ముఖ్య అతిథిగా విచ్చేసి జెండాను ఆవిష్కరించారు. అనంతరం అనూష మాట్లాడుతూ, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. అందువలన ప్రతి ఒక్కరూ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని ఆమె అన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందున చాలా సంతోషంగా ఉందని ఆమె అన్నారు. అనంతరం నాయుడుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు పసల గంగాప్రసాద్ మాట్లాడుతూ, భారతదేశ అభివృద్ధి చెందాలంటే నేటి యువత దేశానికి దిక్సూచిగా ఎదగాలని ఆయన అన్నారు. కోర్టు ఆవరణంలో న్యాయం కోసం పోరాడుతూ అహర్నిశలు యువత ముందుకు రావాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది వెందోటి పార్థసారథిరెడ్డి, హరినాథ్ రెడ్డి, ఆశా చెంచుకృష్ణయ్య, చదలవాడ కుమార్, పసల చెంగయ్య, బత్తల సురేష్, వీరాస్వామి, రఫీ, జూనియర్ న్యాయవాదులు మేర్లపాక శ్రీనివాసులు, అమర్నాథ్, పరశురాం, చిరంజీవి మరియు పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
డ్రాఫ్ట్ చేయడం జరిగింది. సో అది ఈ రోజు అమల్లోకి వచ్చిన రోజు. అందుకు ప్రతి ఒక్క సిటిజన్ ఆఫ్ ఇండియా ఈరోజు గర్వంగా ఈ రోజుని జరుపుకోవాలి. Because మనకి కాన్స్టిట్యూషన్ ఎన్నో రైట్స్ అండ్ డ్యూటీస్ కూడా ఇచ్చింది. ఆ సిటిజన్స్ మనకి ఆ రైట్స్ కానీ లేకపోయింటే మనం ఇంత స్వేచ్ఛగా ఉండేవాళ్ళం కాదు. సో మనకి అపార్ట్ ఫ్రమ్ రైట్స్ డ్యూటీస్ కూడా ఉన్నాయి. సో మనం అందరం రైట్స్ కోసం పోరాడుతున్నాం, బట్ డ్యూటీస్ అనేటివి మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. సో డ్యూటీస్ కూడా మనం ఫాలో అవుతే ఇండియా ఇంకా డెవలపింగ్ కంట్రీ డెవలప్డ్ అవుతుంది. So thank you and once again I wish you happy Republic Day.